ఓ దేవా కాశీ విశ్వేశ్వర, నన్ను కొను వారిని త్వరలో నగపరచు మమ్ము విశ్వామిత్ర రుణబాధ విముక్తులను చేయుము తండ్రి.
హరిశ్చంద్ర, అందరూ విన్నట్టు ఇక్కడ ఒక కేక వేయము.
అయ్యా, అటులేనండి దేవి, నేను ఇప్పుడు ఏమని ఘోషించవలెను?
నాథ, క్రయధనము నమ్ముకుని వారెట్లో అట్లే నాథ.
ఓ కాశీపుర పౌరులారా, అయ్యలారా, భాగ్యవంతులారా, ఈమె గుణగణములెట్టివని మీ సందేహంబు? గుణముల గుంటి గుణముల దుంటి పుల్పుల మేలుబంతి పులకింపును రోజబంతి కన్నుల కలకట్టుల యందు చామంతి నాదు ఇల్లాలి నాదు ఇల్లాలిని దయమాలి దయమాలి దాసిగా అమ్ముకో దలచినాదా వాడవాడల నీవు చేరి రొక్కం బిచ్చి చెల్వల కొనుడు. ఓ వారణాసి పౌరవరులా మరి నువ్వు భాగ్యవంతులారా, జవకోటి ఎరుగదు యువతీలలామమ్ము పతిమాత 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 రతనాల పైడి మూత పతిమాత. అడుగు తప్పి ఎరుంగదు, అడుగు తప్పి ఎరుంగదు అత్తమా మల ఆజ్ఞకు అసమాన భక్తి దివ్యాన భక్తి. అణుమాత్రమైన అణుమాత్రమైన పొంగను మాట ఎరుగదు. ఈ కలుస విహీన నవ్వులకునైనా పొంగను మాట ఎరుగదు. కోపం పెరుంగదు, కోపం పెరుంగదు ఈ గుణ వితాన నితాంత వరులంత తన దోరు సున్న సుంత. కోపం పెరుంగదు ఈలతాంగి ఈలతాంగి ఈలతా ఆంగి సమస్త భూపాల మకుట భవ్యమణి కాంతి సబలిత పాదుడైన సార్వభౌముని సార్వభౌముని శ్రీ శ్రీ శ్రీ
నాథ,
దేవి
ఏల సందేహించుచున్నారు? అయ్యలారా, ఈ లతాంగి ఈ లతాంగి సమస్త భూపాల మకుట భవ్యమణి కాంతి శబలిత పావునైనా సార్వభౌముని సార్వభౌముని శ్రీ శ్రీ శ్రీ.
గుర్తింపకముందే రీతి హరిశ్చంద్రు పాద దాసిగా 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 ఈమెన్ కొనరయ్యా ఓ ధన్యులారా.
ఓ వారణాసి అని పలికినది నీవేనయ్యా?
అవునయ్యా, నేనే.
ఓరి కేశవ,
ఆ గురువుగారు
ఎక్కడ నా బానిసను విగ్రహించున్నది?
వారణాసిపురంలో గురువు గారు.
అయ్యా, మంద భాగ్యంగా నేనే బానిసని విక్రయించుతున్నాడనయ్యా.
అటులైనా నీవెవండవో చెప్పు ముందు.
నేనెవ్వండైనా నీకేమయ్యా?
ఏమో ఈ పేరు చెప్పుటకే సందేహించుతున్నావే,
సందేహిస్తున్నావే.
మరి కాంతను ఎక్కడైనా దొంగిలించిందివా ఏమి?
ఏమి
అయ్యా విప్రోత్తమా, ధరణిలో దొంగతనమును భాగ్యవంతునకేదైనను బాధలేదు. పెన్నిది అదృష్టమున నిరుపేదవాని కపినను. అది
అది
అది దొంగ సొమ్మనుటకు అపురంబా.
నీ అదృష్టము చే నీకు ఈ కాంత లభించినదన్నమాట.
అవునయ్యా,
బోయవానికి రామచిలుక లభించినట్లు ఈమె నీకు లభించినదైనా.
అవునయ్యా,
అట్లయినా పేరు చెప్పరాదు.
పేరు చెప్పరాదు.
అటులనేనయ్యా. నేను హరిశ్చంద్రుడను, ఈ యమ నా భార్య చంద్రమతి అయ్యా, చంద్రమతి.
ఓహో, ఆ విశ్వామిత్రులకు రుణపడి ఉండితేనని పలికినది నీవేనా?
అవునయ్యా.
అటులైన ఆ తపోధనులకు నీవెట్ల రుణపడితివయ్యా?
అయ్యా, నా రాజ్య సర్వస్వం అతనికి దారపోయినప్పుడు
దారబోయినప్పుడు
ముందతనికి యజ్ఞార్థమై ఇచ్చేదనన్న ధనము ముందుగా నిరూపించుకపోతున్నాను.
ఇందుకు పత్రాలు ఏమైనా లేవు కదా, మరి సాక్షులు ఎవరైనా ఉంటిరా?
అయ్యా, నా సత్యశీలమే పత్రములు, మా ఉభయుల చిత్తములే సాక్ష్యములయ్యా.
ఓ ఈ అమ్మాయి కూడా ప్రాణము లేని పత్రమునకు సాక్ష్యమునకు భయపడి నిక్షేపం లాంటి ఇల్లాలను నమ్ముకొనిచున్నావా? ఉండు, నాకు మంచి ఉపాయం తోచింది. నన్ను విశ్వామిత్రుని వద్దకు తీసుకుని పోయి నీకు ఈ ధనమియ్యరాదు అని నీవు పోరాడు. నేను నీ తరపున వాదించి న్యాయత్వం పొంది రాయి రాయి గుద్ది మరీ పలికాను.
గురుగారు రాయి తెస్తాను గురుగారు.
హరిశ్చంద్ర,
10 మంది పత్రములను ఎగవేయుటలోను గ్రామబోవు వారిపై లేని ధనమును గణించుటలోను నన్ను మించిన వాడు ఈ కాశికాపురంలో మరెక్కడనూ లేడు.
ఈ ఊర్లో అప్పులు ఎగ్గడంలో మా గురుగారు మించిన ఎవరూ లేరండి.
చదవా, మనలో మనం చెప్పాలి, బయట వాళ్ళకి చెప్పరాదా అలాంటి విషయాలు.
గురుగారు సరే గురుగారు.
కావుననే నన్ను విశ్వామిత్రులు అందరూ తీసుకుని పోవచ్చు, నీకు కూడా సహాయంగా పోవచ్చు.
హరిశ్చంద్ర, నీకిప్పుడు సహాయ సంపత్తి కూడా లభించినదయ్యా.
అయ్యా, అయ్యలారా, మీరిరువురు మహాబ్రాహ్మణులు, యోరకుండు. నాకెవ్వరి సహాయం అక్కరలేదు. నా సత్యమే నన్ను రక్షించవలేను. ఇటులెంతైనను ధనంబు వచ్చినను రాని కాడిలా చూసి నా చతుట నంబులు తెచ్చి నేను తేని దివ్య భోగంబులన్నిటిగా నా జడదారు ఇచ్చెదను నేనీ సత్యమున్ తప్ప, నేనీ సత్యమున్ తప్ప ఇటు సూర్యుండటు తోచనేమియున్ వినుండి మీరు ముమ్మాటికి. ఆ
చూడు నాయన, నీవు ఎంత సత్యసంధుడు అయినను ధనము పట్ల కాస్త పట్టు విడవచ్చు. అందుకనే సర్వే జన కాంచనమాశ్రయంతి అని పలికెదరు పెద్దలు. నా ఈ శాస్త్ర ప్రమాణం అంగీకరించి అలాగునే అలాగునే కౌశికుండే పాలయ్యే ధనాశకింక వలదుడుగుము వలదుడుగుము నీకేల ఈ వేదాంతము, నీకేల ఈ వేదాంతము, పాలెల్లం పిండి కలపు
శ్రీమద్రమారమణ గోవింద హరి. శాస్త్రి గారు, మీరు బానిసను కొనుటకు వచ్చిందిరా, భజన కార్యక్రమం చేయటకు వచ్చిందిరా?
ఏమంటివేమంటివి? ఇది మా గ్రామం, మా కాశీపురంలో మేము భజనలైనా చేసుకుంటుమి,
మాది. ఆహా.
పాటలైనా పాడుకుంటుమి, ఆటలైనా ఆడుకుంటుమి. అడగడానికి నీవెవ్వరు పోయి?
అయ్యలారా, ఏల మీకిన్ని మాటలు?
సరే సరే, నీకు బాగుపడి యోగము లేదు. తీయని చెరకు పానకము నోట పోయే వెంబడ విషమును కక్కువానికి ఎవరేమి చేయుదురు? సరే, నీ భార్యనంతక మీద ఓ ధర చెప్పు.
నక్షత్రేశ్వర, ఈతనికి ధర చెప్పుమయ్యా.
శాస్త్రి గారు, తమరి నామధేయమేమిటి?
నా మదీయ నామధేయము కాలకౌశిక శాస్త్రి.
శాస్త్రి గారు,
ఓహో,
మరి ఈ ఇరువురు వాడు కేశవ,
వారిరువురు? ఓహో,
శాస్త్రి గారు.
ఈయన నామధేయము జనార్దన.
నామధేయం?
శాస్త్రి గారు.
ఓహో.
మరి నీ నామధేయము
శాస్త్రి గారు, నా నామధేయం నక్షత్రేశ్వరుడు.
మరి నక్షత్రేశ్వరుడు అంటున్నావు కదా, మరి నీవును నేనును ఇరువురము బ్రాహ్మణమే కదా.
అవును, అవునయ్యా.
మరి ధర చెప్పుతున్నావు కదా, నా ఈ ఉంగరాలు చూసిదివా?
ఓకే,
మరి నా ఈ ఉంగరాలు చూసి ధర ఎక్కువ చెప్పేదివేమో.
చూసిదనయ్యా. చూసి
కాస్త ఇరువురము బ్రాహ్మణులమే కదా, ఒకే కులం వారం కదా, కాస్త ధర చూసి చెప్పవయ్యా.
అవును అవునవును. అసలుకే అరువు పెట్టిన ముసలి మనిషిలా ఉన్నాను. సరే, చెప్పాను వినుము. కంఠామరంపుపై బలవంతుని పైకి రతనము గల్దగినముగా
కాదు ఆగవయ్య మహానుభావ, మా గురువు గారి కింద పడిపోయే చూడయ్యా, తోక కోసం నాగలగా చూడయ్యా, మా గురుగారు పడిపోయారు. గురుగారు పోయారు, గాలి బయటకు వెళ్ళిపోతుంది, మూట గుండె గురుగారు పోయారు. నాయన, మన గురువుగారు పోయారు. గురువుగారికి పిల్ల జల్ల లేరు కాబట్టి, పిల్లైనా జల్లైనా మనమే కాబట్టి గురువుగారికి ఉండే ఆస్తిపాస్తులు మన దగ్గర చదువుకుందాం. మనం
పనిచేసుకుందాం రే, ఇదే అది బాగుంది.
వాటలు నువ్వు వేస్తావా, నన్ను వేయమంటావా?
నువ్వే
నాయన వాటలు నేను వేస్తా కానీ చిన్న మనవిరా.
చెప్పరా.
వాటలు వేసినప్పుడు మధ్యలో పుల్లపెట్టి గలగారు నాయన.
నువ్వు పుల్ల పెట్టుకి వెళ్ళకుండా నువ్వే ఇరా నాయన.
నేను సమానంగా వేస్తాను చూడరా నాయన. గురువు గారికి ఫస్ట్ ఉంది ఇల్లు, పొల్లు ఉందా? ఇల్లు నేను తీసుకుంటా, పొల్లు నువ్వు తీసుకోరా నాయన.
అవునరా. ఏంటి పొల్లునే తీసుకోవాలా?
ఇల్లు అవునా?
ఇల్లు నువ్వు తీసుకుంటావా?
అవునా
పొల్లు తీసుకుని నేను గాలిపాత పోసుకోవాలరా?
నాయన? గాలి చేస్తావో దూరం చేస్తావో మీ ఇష్టం నాయన. నా మాట చెప్పాను, ఇంకా ఉన్నాయి చేస్తాను, న్యాయం చేస్తాను, ధర్మ చూడండి మీరండి.
కనీసం ఇదైనా న్యాయంగా ఇరా.
గురువు గారికి పొలము పుట్టలు ఉన్నాయి కాబట్టి
పొలము పుట్ర ఉన్నాయి.
పొలం నేను తీసుకుంటా, పుట్టలు నువ్వు తీసుకోరా.
ఏంటి
పొలము నేను తీసుకుంటా దున్నుతాను, నువ్వు పొట్టు తీసుకోరా నాయన.
ఏంటి ఆ పొలం అంతా నువ్వు తీసుకుంటావా? ఈ పక్క పుట్ట నేను తీసుకోవాలా?
అవునా నాయన? అవునా?
ఆ పుట్ట తీసుకుని నేను పాములు పట్టుకోవాలా? పాములు.
పాములు పడతావో కప్పలు పడతావో నీ ఇష్టం రా నాయన. ఇంకా వాళ్ళు వేస్తాను చూడు నాయన. ఏమంటావా?
మూడోది నేను వేస్తాను రా.
అరే రెండు ధర్మం చేస్తాను, మీరు చెప్పండి గురువు గారు, నన్ను చెప్పండి, న్యాయంగా చేస్తాను, ధర్మం చేస్తాను.
సరే, మూడోది ఏమున్నదో చెప్పరా నువ్వే. వెయ్యాలా వాడాలో నేను ఆలోచిస్తాను.
గురువమ్మ ఉంది,
గురువమ్మ ఉంది, రుబ్బురోలు ఉంది.
రూపురోలు ఉంది, ఆ రెండు నేను చేస్తాను.
ఏ
చెప్పురా.
గురువమ్మ ఉంది, ఇక్కడ రుబ్బురోలు ఉంది.
ఉందరా నాయన.
ఈ ఒక్కడిని నేస్తాను రా.
అరే ధర్మంగా చేస్తాను, మూడుగా నేనెవరా?
నీ న్యాయంగా ధర్మంగా వేస్తాను రా.
న్యాయం చేస్తావు, ధర్మం చేస్తావు, ఆ ధర్మం అస్సలు చేయవు.
న్యాయంగా వేస్తా, ధర్మంగా వేస్తా. నా దగ్గర అధర్మమే లేదురా.
చేయరా నాయన.
గురువమ్మని నేను తీసుకుంటాను రా.
తీసుకొని
రుబ్బురోలు తీసుకోరా.
అరే నాయన రూపాయలు పప్పు రూపాయలు పప్పు గురువమ్మ తీసుకున్నాడు. గురువమ్మ పప్పు రూపాయలు నేను
రుబ్బురోలతోటి పప్పే రుబ్బుతావో ఉప్పే రుబ్బుతావో
చెప్పు నాయన.
ఏమైనా నీ ఇష్టం, రుబ్బుకోరా.
ఓరి ఎదవల్లా, ఓహో ఎదవల్లారా, ఏమిట్రా గురువమ్మ గురువమ్మ అంటున్నారు?
అరే గురుగారు లేచిపోయారా.
ఏం లేదు గురువు గారు, గురువమ్మ గారు పని చెప్పారు అడుగుతామండి అంతే.
ఏం చెప్పిందిరా?
అదేనండి, అప్పుడప్పుడు పప్పు రూపాయలు ఇంట్లో పనిలే మాకు.
పప్పు రుబ్బడంలోనైతే పర్వాలేదు, సరేనా?
అదేనండి, సరే గురుగారు.
ఏమయ్యా నక్షత్రేశ్వర, ఒరి కేశవ, ఇదేమీ చౌక బేరం కాదురా.
గురుగారు
పద పదము.
పదండి గురుగారు.
శాస్త్రి గారు, మరి పంచాంగం కట్టుగా వచ్చిన అనుకుంటే ఏమిటి?
ఓరి చెడుగా, మా ఈ వాయువారు అంతకు చేసి మమ్మ ధనహీనులుగా గణించుతున్నావు. దాసీని పంపివేయము, ధనమునిచ్చేదను.
హరిశ్చంద్ర,
అయ్యా
నేను ధనమందుకుని వత్తను, నీవు విశ్వేశ్వర దేవాలయం వద్ద ఉండుము.
అటులనేనయ్యా, అటులనే.
దాసి కదలవా మరి?